ఈ ప్రాజెక్ట్ ని ఎవరైతే ఇప్పుడు ఉన్న కాంట్రాక్టర్స్ కడతా ఉన్నారో దీన్ని ఇంకొక సూచన కూడా ఇంకొక నివేదికలో కూడా మెన్షన్ చేసింది ఏంటంటే, దీని యొక్క స్ట్రెంగ్త్ చెక్ చేయడం గురించి 1 to 2 meters లోతు వరకు దీన్ని టెస్ట్ చేయాలి అని చెప్పేసి, ఏదైతే ఈ టెంపరేచర్ తక్కువలో ఎక్కువ టెంపరేచర్లో అంటే 35 degrees 32 degrees లో ఉండాల్సింది 35 degrees లో వచ్చింది. ఆ 35 degrees లో రావడం వల్ల ఏంటంటే ఎయిర్ బబుల్స్ వచ్చినాయి అటండి. సుమారుగా 9 ప్యానెల్స్ దగ్గర ఎయిర్ బబుల్స్ వచ్చినాయి అని చెప్పి ఇక్కడ ఈ రిపోర్ట్ లో మెన్షన్ చేశారు. ఆ ఎయిర్ బబుల్స్ రావడం వలన ఈ డయాఫ్రమ్ వాల్ పైన 2 నుంచి 3 మీటర్ల లోతులో రంధ్రాలు చేసి పరీక్షలు చేయాలి అని చెప్పి ఈ యొక్క ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ కమిటీ సూచించడం జరిగింది. అసలు ఎందుకు ఈ రకమైన తప్పిదాలు జరుగుతున్నాయి? అసలు ఎయిర్ బబుల్స్ ఎందుకు రావాలి? మీరు 1.5 మీటర్లు మందం గల వాల్ కట్టాల్సింది 0.9 మీటర్స్ మందం కట్టడం వలన ఈ రకమైన ఎయిర్ బబుల్స్ రావచ్చు, లేకపోతే సీపేజ్ అవ్వచ్చు, ఇవన్నీ తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. అసలు నేను అడుగుతా ఉన్నా, ఎందుకు గతంలో మనకి గుణపాఠం కదండి, 900 కోట్ల రూపాయలు ప్రజా డబ్బుని అదనంగా ఖర్చు చేస్తూ ఇంకొక డయాఫ్రమ్ వాల్ కడతా ఉన్నారు, ఇంకొక డయాఫ్రమ్ వాల్ కడతా ఉన్నారు. మరి అప్పుడు తప్పు జరిగింది, మళ్ళీ ఇంకొక తప్పు ఎందుకు చేస్తా ఉన్నారు? అంటే ప్రజా డబ్బుని ఎందుకు మీరు దుర్వినియోగం చేస్తా ఉన్నారు? అసలు తప్పు ఎక్కడ జరిగింది? నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ నిజంగానే కనుక ఎక్స్పర్ట్స్ కమిటీ నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారంగా as per designs and drawings ప్రకారము 1.5 మీటర్స్ మందంతో ఈ యొక్క డీవాల్ కట్టాలి. 0.9 మీటర్స్ తో డీవాల్ ఎందుకు కట్టారు? ఒకవేళ నిజంగా ఈ యొక్క రిపోర్ట్స్ ని వాళ్ళు ఇచ్చింది కరెక్ట్ అయితే నేను చెప్తా ఉన్నా, ఇమీడియట్ గా క్రిమినల్ కేసులు కట్టాలి. ఈ కాంట్రాక్టర్స్ పైన, ఈ ప్రభుత్వం పైన క్రిమినల్ కేసులు కట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కాకుండా అసలు డిలే ఎందుకు అవుతుంది? ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలు డిలే అయిపోయింది. మీకు ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ కమిటీ పోయిన సంవత్సరం జూన్లో వచ్చి ఇవన్నీ కూడా ఒక అంచనా చేసుకుని జూన్ మాన్సూన్ వచ్చే నాటికి ఇంత శాతం కంప్లీట్ కావాలి అని మెన్షన్ చేసినప్పుడు ఈ రిపోర్ట్స్ ప్రకారంగా వీళ్ళు ఇంకా 35 days work వెనకాల ఉన్నారట.
అంటే ఏప్రిల్ నాటికి 15,000 స్క్వేర్ మీటర్స్ వర్క్ జరగాల్సింది, 12,000 స్క్వేర్ మీటర్స్ మటుకే వర్క్ జరిగింది. అంటే ఏప్రిల్ నాటికి ఇంకా 3,000 స్క్వేర్ మీటర్స్ వర్క్ ఇంకా వెనకాల ఉన్నారు. మళ్ళీ మాన్సూన్ వచ్చేస్తే గోల్డెన్ పీరియడ్ అంతా ఈ సంవత్సరానికి కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ మనము అక్టోబర్ నవంబర్ దాకా ఎదురు చూడాలి మళ్ళీ వర్క్స్ స్టార్ట్ చేసుకోవడానికి. ఇది గోల్డెన్ పీరియడ్. ఈ గోల్డెన్ పీరియడ్ని మీరు ఎందుకు టైంని వృధా చేస్తున్నారు? మీరు ఈ సమ్మర్ సీజన్ పోయిందని అని అంటే మళ్ళీ ఒక సంవత్సరం పోయినట్టే. ఆ సంవత్సర కాలం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితులు. అండ్ ఇది కాకుండా అండి, ఇవాళ నిజంగా నాకు చాలా బాధతో చెప్తా ఉన్నా. ఎందుచేతనంటే సిడబ్ల్యూసి, పిపిఏ, అదేవిధంగా జలశక్తి మినిస్టర్, కొత్తగా panel of experts international committee, ఇంతమంది వచ్చినప్పటికీ, ఇంతమంది పనిచేస్తున్నప్పటికీ ఇంకా తప్పులు ఎందుకు జరుగుతున్నాయి అని అడుగుతున్నా. ఇంకా కమిషన్ యొక్క కకృతి ఎందుకు జరుగుతా ఉంది అని అడుగుతున్నా. ఎందుకంటే ఈ బావర్స్ కంపెనీ అనేది గతంలో సబ్ కాంట్రాక్ట్ చేసేవారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నామినేటెడ్ పద్ధతిలో నవయుగాకి ఏదైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచి సబ్ కాంట్రాక్ట్ ఈ బావర్స్ కంపెనీ చేశారు. ఇప్పుడు ఇదే సేమ్ ఈ బావర్స్ కంపెనీకి మెయిన్ కాంట్రాక్ట్ ఇచ్చేసారు. ఎందుచేతనంటే మరి బహుశా కమిషన్లకు అలవాటు పడ్డారో మరి ఏంటో నాకు తెలీదు. అసలు కాంక్రీట్ థిక్నెస్ తగ్గించడానికి వీళ్ళు ఎవరండి అని అడుగుతున్నా. డౌన్ స్ట్రీమ్ లో గోదావరి జిల్లాలు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు పైన ఎత్తు పైన ఉంటే డౌన్ స్ట్రీమ్ లో 2 గోదావరి జిల్లాలు ఉన్నాయి. రేపు మీరు ఫౌండేషన్ నే లోపభూయిష్టంగా మీరు నిర్మాణం చేస్తా ఉంటే దానిపైన 50 మీటర్ల ఎత్తులో earth cum rock fill dam ని నిర్మాణం చేసి పెడితే మీరు సుమారుగా 190 టీఎంసీల వాటర్ నిల్వ చేస్తే ఏదైనా తేడా పాడా వస్తే అసలు గోదావరి జిల్లాలు మిగులుతాయా అని అడుగుతా ఉన్నా. అసలు ఎందుకు ఈ కకృతి కార్యక్రమం జరుగుతా ఉంది అని అడుగుతా ఉన్నా. ఇది ముమ్మాటికి ఇది క్షమించరాని తప్పుగా నేను అభివర్ణిస్తా ఉన్నా, నేరంగా అభివర్ణిస్తా ఉన్నా. ఇవాళ ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ అండి మళ్ళీ పునర్నిర్మాణం చేస్తా ఉన్నారు. 900 గ్యాప్ 2ని 990 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేస్తా ఉన్నారు. అంటే ఇంత పెద్ద, ఇంత వెడల్పు 100 మీటర్ లోతులో కింద రాయి తగిలేదాకా వీళ్ళు నిర్మాణం చేస్తున్నారే. ఈ నిర్మాణం చేసే దగ్గర ఒక్క పాయింట్ అయితే నేను చెప్తున్నానండి, వాళ్ళు ఎక్స్పర్ట్స్ కమిటీ రాసింది.
వీళ్ళ ఎక్స్పర్ట్స్ కమిటీ రాసిన దాంట్లో ఏంటంటే అండి, కిందన సౌండ్ హార్డ్ రాక్, లోపల 2 మీటర్ల లోతు వరకు అక్కడ కిందన సౌండ్ హార్డ్ రాక్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు టెంపరేచర్ ఏదైతే వీళ్ళు కాంక్రీట్ వేస్తా ఉన్నారో ఆ కాంక్రీట్ 32 డిగ్రీస్ ఉండాల్సిన చోట 35 డిగ్రీస్ ఉందనంట. దాని గురించి ఏమైందనంటే ఎయిర్ బబుల్స్ వచ్చినాయి అంట. ఆ ఎయిర్ బబుల్స్ రావడం వలన సీపేజ్ రావడానికి అవకాశం ఉంది. అందుచేతన సుమారుగా 2 to 3 meters లోతులో రంధ్రాలు చేసి దాన్ని మళ్ళీ టెస్ట్ చేయాలి అని చెప్పేసి ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ జూన్ 4వ తారీఖు ఇచ్చిన నివేదికలో క్లియర్ కట్ గా మెన్షన్ చేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా, మీరు కనీసం కొంచెమైనా ఈ ప్రాజెక్ట్ నిమిత్తం కనికరం చూపించండి, కకృతి పడకండి. డబ్బులు అనేది వేరే ఆటల్లో వేరే ఆటల్లో వస్తాయేమో కానీ ఈ పోలవరం ప్రాజెక్టుల్లో మటుకి దయచేసి ఈ కమిషన్లు కకృతి పడవద్దు అని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుచేతనంటే మీరు ఇప్పుడు కట్టేది డి వాల్, డి వాల్ అంటే ఫౌండేషన్ వాల్. పోలవరం ప్రాజెక్టు 50 మీటర్ల ఎత్తులో ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యాము 2.5 కిలోమీటర్ల వెడల్పులో అది మొత్తం డ్యామ్ ని నుంచోపెట్టే ఫౌండేషన్ ఇది. 1.5 మీటర్న్నర మందంతో 100 మీటర్ల లోతులో 2 కిలోమీటర్లు వెడల్పులో ఈ యొక్క డీ వాల్ కడతా ఉన్నారు. మీరు మీటర్న్నర కట్టాల్సిన వెడల్పు 0.9 మీటర్లు కట్టడం వలన సుమారుగా 0.6 మీటర్స్ వెడల్పు తగ్గించేస్తా ఉన్నారు. ఇది క్షమించరాని అన్యాయం, తప్పు. ఇది నిజంగా ఒక క్రిమినల్ చేసే పద్ధతులు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తి స్థాయిగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా, ఇది మీరు కట్టేది కొన్ని సంవత్సరాలు, 10 కాలాల పాటు ఈ పోలవరం ప్రాజెక్టు తెలుగు ప్రజలకి జీవనాడిగా మిగిలిపోవాలి. అంతే తప్పితే ఈ పోలవరం ప్రాజెక్టు లోపభూయిష్టంగా నిర్మాణం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ కమిటీ ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావద్దు, రాజకీయ ఒత్తిళ్లకి గురి కావద్దు. ఆ ప్రాజెక్టు యొక్క ఫౌండేషన్ కానీ ఆ ప్రాజెక్ట్ యొక్క సౌండ్ కానీ 100% యాక్యురేట్ గా ఉండే విధంగా panel of experts committee, CWC, PPA, Jal Shakti minister మీరందరూ కూడా సంయుక్తంగా ఆ ప్రాజెక్ట్ యొక్క సౌండ్ ఉండే విధంగా, స్ట్రెంగ్త్ ఉండే విధంగా, దాన్ని పూర్తి స్థాయిగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఉండే విధంగా ఉండాలని మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సరే, ఇది పూర్తి కాకుండా బనకచర్ల మొదలెట్టడానికి ఎలా చూడాలి?
అడుగుతా ఉన్నానండి. ఇప్పుడు ఒకటి అట్లా కాదు, ఇది సబ్జెక్ట్ చాలా సీరియస్ ఇష్యూ అండి.
ఎలా చూస్తావు?
ఎందుకు చేస్తానంటే పోలవరం ప్రాజెక్ట్ నిలబడేదే డీవాల్ మీద. అది మీటర్న్నర థిక్నెస్ లో ఉండాల్సింది 0.9 mm థిక్నెస్ పెట్టడం వల్ల, 0.9 మీటర్స్ థిక్నెస్ పెట్టడం వల్ల ఎంత తప్పు జరుగుతూ ఉందండి. ఇదేమి సామాన్యమైన విషయం కాదు. ఇది 990 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ తో ఈ డీవాల్ నిర్మాణం చేస్తున్నారు. గతంలో ఆల్రెడీ ఇది కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ టైం 2018లో ఫ్లడ్స్ వచ్చిన దానికే చాలా మటుకి బ్రీచ్ అయిపోయింది. దాని తర్వాత సబ్సిక్వెంట్ గా బ్రీచ్ అయింది. మళ్ళీ మా మీద అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఒకవేళ నిజంగా కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేస్తుంటే ఈ డీవాల్ పైన ఒత్తిడి జరగదు అని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, మీరు కంప్లీట్ చేసింది పూర్తి స్థాయిగా 2016లో స్టార్ట్ చేస్తే 2018 కంప్లీట్ అయింది. 2016 ఫ్లడ్స్ కి కొంత ఇబ్బంది జరిగింది డీవాల్ కి, 2017 ఫ్లడ్స్ కి కొంత ఒత్తిడి దానికి జరిగింది. 2018 పూర్తి స్థాయి కంప్లీట్ చేస్తారు. అప్పుడు 2018 ఫ్లడ్స్ కి అప్పుడు ఆ ఫ్లడ్స్ యొక్క ప్రెషర్ విపరీతంగా పడింది. 2019 పడింది. నేను అడుగుతా ఉన్నా, అప్పుడే కనుక నిజంగానే ఈ డీవాల్ పైన ఈసీఆర్ఎఫ్ కనుక నిలబెట్టుంటే కిందన ఆల్రెడీ బ్రీచ్ అయిపోయి ఉంది, మొత్తం పోలవరం ప్రాజెక్టే ప్రశ్నార్థకం అయిపోయింది. 2018 ఫ్లడ్స్కే దీనికి ప్రొటెక్షన్ వాల్స్ లేవు, up stream down stream coffer dams లేవు. డైరెక్ట్ గా నేరుగా వచ్చి ఫ్లడ్ వాటర్ డైరెక్ట్ కింద ఫౌండేషన్ హిట్ చేసుకుని దానిపై నుంచి ఓవర్లాప్ అయ్యి పైకి వెళ్ళేది వాటర్. అప్పటికే కిందన బ్రీచ్ అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కట్టకుండా ఉండడము ఈ డీవాల్ యొక్క స్ట్రెంగ్త్ ఏందనేది కనబడిపోయింది. ఇది చారిత్రకమైన తప్పిదాలు అని మేము అభివర్ణిస్తా ఉన్నాం. కానీ ఇంకేమన్నా ఉన్నాయా?
అడుగుతుంది, ప్రాజెక్ట్ సరిగ్గా చేయలేకపోతున్నారు, బనకచర్ల పెట్టుకోవడానికి రీజన్ ఏంటి?
నేను అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏదో రకంగా వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులు జరుగుతూ ఉండాలి, దాని తాలూకా కమిషన్లు వస్తూ ఉండాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇంకో మాకు బనకచర్ల కట్టండి, లేదా ఇంకోటి కట్టండి, దీన్ని కూడా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎన్ని ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కి వస్తే అంత అభివృద్ధి జరుగుతుంది.
ప్రాజెక్ట్ లిఫ్ట్ మీద
కాకపోతే
పోలవరం ప్రాజెక్ట్ మీద.
అదే నేను అంటున్నా, ఈయనకి ఏంటంటే
ఇది సరిగ్గా కట్టింది కదా, నాకు తెరలేను అనుకుంటే ఇది సరిగ్గా కడితేనే.
ఈయనకి కావాల్సింది ఏంటంటే డబ్బు కావాలండి. కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తే అందులో 25% 30% కమిషన్లు వేసుకుంటే వేల కోట్ల రూపాయలు బ్యాక్ ఎండ్ నుంచి డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈయన కూడా గతంలో కూడా coffer dam, spillway, spill channel, డీవాల్ ఇవన్నీ ఒక్కసారి పెట్టేసుకున్నాడు. ఎందుకంటే ఇవన్నీ ఒకసారి బిల్లు పెట్టేస్తా ఉంటే ఒక్కసారి డబ్బులు వచ్చేస్తాం. కమిషన్ల గురించి ఇవన్నీ కూడా తప్పిదాలు జరిగినాయి. ఓకే.